చుట్టూ ఉగ్రవాదులే, పాకిస్తాన్లో ఉగ్రవాదులే, బంగ్లాదేశ్లో ఉగ్రవాదులే. ఉగ్రవాదులు మాత్రమే పోలీస్ వ్యవస్థలోను ఆర్మీ వ్యవస్థలోనూ ఉన్నారు. ఏది పాకిస్తాన్కి. వీళ్ళతో పాటు మన ఆర్మీలో, మన పోలీసు వ్యవస్థలో, మన ఉద్యోగస్తుల్లో, మన గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఉద్యోగస్తులు, ఇంజనీర్లు అందరూ కూడా పాకిస్తాన్కి అమ్ముడైపోయారు చాలా మంది. ఇదొక పెద్ద ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు నిజానికి ఇదే కాకుండా ఈ ఉగ్రవాదులు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో బంగ్లాదేశ్లో జరిగినటువంటి అల్లర్లలో కూడా వీళ్ళు ఉన్నారు. జేడీయూకి చెందినటువంటి కొంతమంది ఇందులో పాలు పంచుకోవడం జరిగింది. వాళ్ళే స్వయంగా చెప్పారు. గత సంవత్సరం ఆగస్టు ఎనిమిదవ తారీఖున ఆ బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా పదవీ చిత్రాలకి కారణం, ఈ బంగ్లాదేశ్ లో జరిగినటువంటి అల్లర్లకి కారణం ఇక్కడ ఉగ్రవాదులు కూడా ఉన్నారు. ఈ జేడీయూకి చెందినటువంటి ఉగ్రవాదులు ముఖ్యంగా. అంతేకాకుండా పహల్గామ్ దాడికి ప్రధాన సూత్రం చెప్పాం కదా మనం, సైఫుల్లా కసూరి. ఈ సైఫుల్లా కసూరి ఏమంటున్నాడంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ విడిపోయే నాటికి నాకు నాలుగు సంవత్సరాలు. అప్పుడు భారత ప్రధాని ఇందిరాగాంధీ ఒక మాట అన్నది, ద్విజాతి సిద్ధాంతాన్ని బంగాళాఖాతంలో కలిపేస్తానని. ఆ మాటలు నాకు ఇంకా గుర్తున్నాయి. అందుకే నేను పహల్గామ్లో దాడి చేసి ఆ యొక్క పగని తీర్చుకున్నానంటూ సైఫుల్లా కసూరి గారు మాట్లాడడం జరిగింది. ఎక్కడ? పాకిస్తాన్లో ఉన్నటువంటి అలహాబాద్లో తనకి సంబంధించినటువంటి అనుచరులతో మాట్లాడుతూ ఈ ప్రసంగం అయితే చేశాడు. బహిరంగంగానే ఈ ప్రసంగం అయితే చేసి మీడియాకు కూడా చెప్పడం జరిగింది. ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు సృష్టిస్తున్నారో మీరే చూడండి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వీళ్ళు యుద్ధం చేసి అనవసరంగా ఈ పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ని విడగొడితే ఈరోజు బంగ్లాదేశ్ పాకిస్తాన్ రెండు ఒక్కటైపోయి మన మీద ఏమొచ్చేసి వీళ్ళు ఇలా చేస్తున్నారు. అంతేకాదు, ఈ జేడీయూ ఉంది కదా, జేడీయూ అంటే జమాత్ ఉద్ దవా, దీనికి సంబంధించినటువంటి చీఫ్ ఎవడైతే ఉన్నాడో ముజమ్మిల్ హస్మి ఏమంటున్నాడంటే, గత సంవత్సరం మేము బంగ్లాదేశ్లో మిమ్మల్ని ఓడించామని కూడా భారతదేశాన్ని ఉద్దేశించి అంటున్నాడు వీడు. ఏదైతే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో యుద్ధం వచ్చిందో, పాకిస్తాన్కి భారత్కు వచ్చినటువంటి యుద్ధంలో పాకిస్తాన్ ఓడిపోయినప్పుడు మనకి సపోర్ట్ చేసింది షేక్ హసీనా నాన్న. అప్పట్లో ఆయన జాతి పిత అయ్యాడు. ఆ తర్వాత వాళ్ళ కూతురు షేక్ హసీనా ప్రధాని అయ్యింది. ఇలాంటి పరిస్థితుల్లో భారతదేశం ఇచ్చినటువంటి ఈ స్వతంత్రం మాకొద్దు అన్న విధంగా బంగ్లాదేశ్ ఆ తర్వాత ప్రవర్తించింది. మొన్న గత సంవత్సరం ప్రవర్తించి షేక్ హసీనాను బయటికి పంపించేసింది. దాంతో పాటు మన హిందువుల్లో కూడా చంపేశారు. దాదాపు పదహారు వేల మంది హిందువుల్ని ఊచకోత కోయించారు. ఇదన్నీ కూడా భారత్ని ఇబ్బంది కలిగించినటువంటి పరిస్థితులే కదా. అందుకే వాడు అంటున్నాడు అనమాట, మేము గత సంవత్సరం బంగ్లాదేశ్లో భారత్ను ఓడించాము అని.